ఐఏఎస్ ఆఫీసర్ బుణిగి తరి సంతకాలతో కరణి. ఎవరైతే మాకేంటి, ఎవరినైనా లెక్కేంటి, మా నైజం అంతే, మా పత్రిక ఇజమంతే.
నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. మరి ఎక్స్పైర్ అయిపోయినటువంటి ధర్మ ప్రచారం ఆశయం ధర్మ పరిరక్షణ కర్తవ్యం ఆలయదర్శిని అనే పత్రిక టైటిల్ని కలెక్టర్ని మిస్లీడ్ చేసి శ్రీలక్ష్మి అంటే లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి అనే ఆమె ఏ విధంగా డిక్లరేషన్ చేసిందనేది నిన్నటి వీడియోలో చూసాం. మరి అదే డిక్లరేషన్ లో ఫేక్ సిగ్నేచర్స్ గురించి ఈ రోజు వీడియోలో చూద్దాం. మరి డిక్లరేషన్ రూల్ పొజిషన్ ఏంటంటే, డిక్లరేషన్ మీద కలెక్టర్ సమక్షంలో టైటిల్ ఓనర్ సంతకం చేయాల్సి ఉంటుంది. అలా టైటిల్ ఓనర్ సంతకం చేసిన తర్వాత మాత్రమే ఆ సంతకం కింద sworn and sign before me అని కలెక్టర్ సంతకం చేస్తారు. మరి శ్రీలక్ష్మి కలెక్టర్ ముందు పెట్టినట్లు ఉన్న సంతకం ఫేక్ సిగ్నేచర్. ఆ డిక్లరేషన్ లో శ్రీలక్ష్మి సంతకం ఫేక్ సిగ్నేచర్. ఆ డిక్లరేషన్ లో శ్రీలక్ష్మి సంతకం ఇలా ఉంది. ఇక శ్రీలక్ష్మి ఒరిజినల్ సంతకాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. శ్రీలక్ష్మి అనేక టైటిల్స్ కోసం అనేక దరఖాస్తులు కలెక్టరేట్ లో చేసింది. ఆ సమయంలో డిప్యూటీ కలెక్టర్, తహసీల్దార్ సమక్షంలో శ్రీలక్ష్మి నుంచి అనేక స్పెసిఫిక్ సిగ్నేచర్లు తీసుకున్నారు. అలాగే శ్రీలక్ష్మి నుంచి అనేక డాక్యుమెంట్లు కూడా వాళ్ళు తీసుకున్నారు. డిప్యూటీ కలెక్టర్, తహసీల్దార్ సమక్షంలో ఆ డాక్యుమెంట్ల మీద సెల్ఫ్ అటెస్టెడ్ గా శ్రీలక్ష్మి సంతకాలు కూడా తీసుకున్నారు. ఆ డాక్యుమెంట్లని కలెక్టర్ కార్యాలయంలో ఆ డిప్యూటీ కలెక్టర్, తహసీల్దార్ సబ్మిట్ చేశారు. ఈ సిగ్నేచర్లన్నీ ఒరిజినల్వే. అవి ఏంటంటే అనేక సార్లు ఒక్కో పేజీ మీద మూడు చొప్పున శ్రీలక్ష్మి చేత సంతకాలు తీసుకున్న స్పెసిఫిక్ సిగ్నేచర్లు ఒరిజినల్వే. అనేక సార్లు ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలపై సెల్ఫ్ అటెస్టెడ్ గా శ్రీలక్ష్మి చేసిన సంతకాలు ఒరిజినల్వే. అనేక సార్లు కరెంటు బిల్లులు జిరాక్స్ కాపీల మీద సెల్ఫ్ అటెస్టెడ్ గా మరి శ్రీలక్ష్మి చేసిన సంతకాలు ఒరిజినల్వి. అనేక సార్లు పాన్ కార్డు జిరాక్స్ కాపీలపై సెల్ఫ్ అటెస్టెడ్ గా శ్రీలక్ష్మి చేసిన సంతకాలు ఒరిజినల్వి. అలాగే పాన్ కార్డు మీద ఉన్న శ్రీలక్ష్మి సంతకం కూడా ఒరిజినల్ది. అనేక సార్లు ఓటర్ కార్డు జిరాక్స్ కాపీలపై సెల్ఫ్ అటెస్టెడ్ గా శ్రీలక్ష్మి చేసిన సంతకాలు ఒరిజినల్వి. ఇంకా అనేక సార్లు పోలీసులకు ఇచ్చిన అనేక దొంగ ఫిర్యాదుల్లో శ్రీలక్ష్మి చేసిన సంతకాలు ఒరిజినల్వి. ఇలా పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ లో లేకపోతే ఏసీపీ, డీసీపీలకి చేసినటువంటి, అలాగే కోర్టులో చేసినటువంటి ఆ ఫిర్యాదుల్లో ఆ సుమారుగా మూడు డజన్ల వరకు పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ లో ఉన్నాయి. అవన్నీ కూడా ఒరిజినల్ సంతకాలు. అనేక సార్లు సమాచార హక్కు చట్టం కింద చేసిన దరఖాస్తులపై శ్రీలక్ష్మి చేసిన సంతకాలు ఒరిజినల్వి. ఇక బ్యాంక్ డాక్యుమెంట్లపై శ్రీలక్ష్మి చేసిన సంతకాలు ఒరిజినల్వి. అనేక సార్లు బ్యాంక్ చెక్కులపై శ్రీలక్ష్మి చేసిన సంతకాలు ఒరిజినల్వి. ఇవన్నీ ఒకలా ఉండగా విచిత్రంగా కలెక్టర్ సమక్షంలో sworn and sign before me అని కలెక్టర్ సంతకం పెట్టిన చోట మాత్రం శ్రీలక్ష్మి ఫేక్ సంతకం ఉంది. విచిత్రం ఏంటంటే కలెక్టర్ సంతకం కూడా అనుమానాస్పదంగా ఉంది.
తాము వేసిన డిక్లరేషన్ డాక్యుమెంట్ అంటూ లక్ష్మణరావు, శ్రీలక్ష్మి అనేక మంది దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్లకి, దేవాదాయ అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయాలకి డిక్లరేషన్ కాపీలను పంపించారు. ఆ డిక్లరేషన్ మీద కలెక్టర్ సంతకం ఇలా ఉంది. అయితే కలెక్టర్ నుంచి ఆర్టీ యాక్ట్ కింద తీసుకున్న సర్టిఫైడ్ ప్రతిలో ఆ ఆ తేదీన కలెక్టర్ సంతకం చూస్తే కనుక మరో విధంగా ఉంది. పత్రిక రిజిస్ట్రేషన్ పిఆర్బి అంటే Press and Registration of Books Act ప్రకారం జరుగుతాయి. డిక్లరేషన్ లో ఫాల్స్ అండ్ ఫేక్ విషయాలు కనుక ఉంటే కనుక ఈ యాక్ట్ ప్రకారం నేరం. దీనికి అప్పటి ఐపీసీ కూడా వర్తిస్తుంది. ఒక ఐఏఎస్ అధికారిని మిస్లీడ్ చేసి చీటింగ్ చేయడం, ఫేక్ ఫోర్జ్డ్ సంతకం చేయడం వంటి తీవ్ర నేరాల కిందకు వస్తాయి. ఇవన్నీ జైలు శిక్ష విధించదగిన నేరాలు. అలాగే డిక్లరేషన్ కూడా క్యాన్సిల్ చేయించదగ్గ నేరం అది. ఈ డిక్లరేషన్ లో ఇంకా ఎన్ని అబద్ధాలు ఉన్నాయనేది రేపటి వీడియోలో చూద్దాం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
ఐఏఎస్ ఆఫీసర్ బుణగి సరి సంతకాలతో కరడి. ఎవరైతే మాకేంటి, ఎవరినైనా లెక్కేంటి, మా నైజం అంతే, మా పత్రిక ఇజమంతే.